జనరల్గా ప్రతి ఇంట్లోని నాలాంటి ఒక హౌస్ వైఫ్ ఉంటుంది. కూరల్లో వాటిలో కరివేపాకు వేసుకుందాం అని చెప్పి ఇలాంటి ఒక డబ్బా కొంటుంది అనమాట, ఫ్లిప్కార్ట్లోనే అమెజాన్లోనూ. తర్వాత అప్పుడు మనం సడన్గా ఇలా ఓపెన్ చేసి చూస్తే ఇలాగా సగం కుళ్ళిపోయి సగం ఇలాగా గ్రీన్ గ్రీన్గా ఉంటాయి కరివేపాకు, కొత్తిమీర అలాంటివన్నీ. అప్పుడు మనం ఏం చేయాలంటే కాసేపు ఇలా చూసి అయ్యో అని డిసప్పాయింట్ అయ్యి, అయ్యో అని డిసప్పాయింట్ అయ్యి ఇవన్నీ కూడా ఏం చేయాలంటే ఇలా కింద పంపేయాలి. పంపేసి ఫస్ట్ ఫీల్ అయ్యి ఏంటో కరివేపాకు అంతా పోయిందని కాసేపు ఫీల్ అయ్యి అప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే కొత్తగా మనం చిక్కుకున్న కరివేపాకుని ఈ డబ్బాల్లో ఇలా ఫిల్ చేసుకుని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అంతే. కాసేపు ఫీల్ అవ్వాలి, ఎందుకంటే మనం 300 పెట్టి డబ్బా కొన్నాం అయినా కూడా కరివేపాకు ఫ్రెష్గా లేదు లేదా కొత్తిమీర ఫ్రెష్గా లేదని కొంచెం ఫీలింగ్ ఉంటుంది కదా. ఆ ఫీలింగ్ని ఒకసారి చూపెట్టి ఇలాగ మనం చిక్కుకున్న కొత్త కరివేపాకు ఏదైతే ఉందో ఇలా డబ్బాలో పోసుకొని మళ్ళీ మూత పెట్టుకుని యాజ్ యూజువల్గా ఇలా మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మళ్ళీ 1 వీక్ తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం తీసినప్పుడు చూసి మళ్ళీ అది అలాగే ఇలాగే అవుతుంది. అయిన తర్వాత అయ్యో అని మళ్ళీ ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చి మళ్ళీ దాన్ని తీసి కొత్త కరివేపాకు వేసుకోవాలన్నమాట. అదనమాట. అప్పుడు తర్వాత ఏం చేయాలంటే ఇది ఉంది కదా, దీన్ని మన ఇంట్లో ఒక కవర్ తీసుకొని కవర్లో ఇలా వేసేసుకొని ఎవరు లేనప్పుడు ఇలా వంపేసుకొని ఇంట్లో అత్తగారు మా నాయన ఇలాంటి వాళ్ళు ఎవరు లేనప్పుడు చూసి జాగ్రత్తగా తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేయాలి. అంతే, సింపుల్. ఇలాంటి మంచి మంచి ఐడియాస్ అన్ని నేను మీకు ఇస్తూ ఉంటాను. నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై పరమానందయ్య శిష్యురాలు.